నిశ్శేష విశ్వరచనా చ కటాక్షమోక్షః కర్ణౌ దిశోష్మి యుగళం తవ నాసికే ద్వే లోభత్రపే చ భగవన్నధరోత్తరోష్ఠౌ తారాగణాశ్చ దశనాః శమనశ్చ దంశ్రా.
ఆ కటాక్షం అంటే ఈక్షణం అని చెప్పుకున్నాం కదా, ఆ కటాక్ష ఈక్షణాలని ఆ తల్లి యొక్క ఆ పరమాత్మ స్వరూపిణిగా ఆ తల్లిని భావించినప్పుడు ఆ అనుగ్రహ స్వరూపములని సమస్త విశ్వము నడుస్తుంది, అనుగ్రహింపబడుతుంది అని చెప్పుకుంటున్నాం కదా. అక్కడే అలాగే ఇక్కడ కూడా నిశేష విశ్వరచన, ఆ సమస్తమైనటువంటి ఈ సృష్టి అంతా కూడా ఎలా జరుగుతుందయ్యా అంటే ఆ స్వామి యొక్క ఆ కడగంటి చూపుతోటి, ఆ కటాక్ష వీక్షణంతో ఈ సమస్త జగత్తు కూడా ఆ సృజింపబడుతోంది, అది పాలింపబడుతోంది అని వర్ణిస్తున్నారు. ఇంకా ఆయన ఆ కర్ణౌ దిశో అంటే ఈ ఆయన చెవులు ఉన్నాయి కదా, ఆ ఈ మనకి ఉండేటువంటి దిక్కులు దిక్కులు ఆయన కర్ణములుగా వర్ణిస్తున్నారు. అంటే ఇది శబ్దం, ఆ ఇప్పుడు ఆకాశం అంతటా వ్యాపించి ఉంటుందని మనం అక్కడ మనకు ఊరికే కనిపించే ఆకాశమే కాదు, అంతటా వ్యాపించి ఉంటుంది అని చెప్పుకుంటున్నాం కదా అన్ని దిశల్లో కూడా. అంటే ఇది దాని గుణం శబ్దం స్వరూపం. ఇక్కడ కూడా అంటే ఆ శబ్దం, ఆ దిక్కులకి ముఖ్యంగా ఆయన ఆయన చెవులే ఆ ఈ దిక్కులుగా చెప్తున్నారనమాట. ఆ తర్వాత నాసికా రంధ్రాలు, ఆ నాసికా రంధ్రాలు ఈ రెండు కూడా అశ్వినీ దేవల దేవతలతోటి పోలుస్తున్నారు. ఈ అశ్వినీ దేవతలు జంటగా ఉంటారు, ఆ అమడలు అంటే కమలలు, అలాగే ఈ నాసికా రంధ్రాలు కూడా మనకు విడివిడికుండా ఉంటాయి కదా, అందుకని ఈ నాసికా రంధ్రాలని ఆ అశ్వినీ దేవతలతోటి పోలుస్తున్నారు. ఇంకా నాసిక అయిపోయింది, తర్వాత కిందికి వస్తున్నారు అనమాట. ఆ పెదవులు, ఆ పెదవులు వచ్చేసరికి ఆ రెండు పెదవులు గురించి చెప్తున్నారు, అధరము ఓష్ఠము, అది పై పెదవి కింది పెదవి. ఈ రెండు పెదవులు ఒకటి లోభానికి చిహ్నమైతే మరొకటి సిగ్గుకు చిహ్నమట. ఆ అంటే ఇవి ఈ గుణాలకి స్థానము ఆ స్వామి వారి అధరము ఓష్ఠము అనమాట. ఈ లోభము సిగ్గు అనేవి ఈ రెండు గుణాలకి కూడా స్థానం, మూల స్థానం వచ్చి స్వామివారి ఆ అధరము ఓష్ఠము. ఆ తర్వాత ఆయన పలువరస, పలువరస ఎలా ఉందయ్యా అంటే సమస్త లోకాలకి వెలుగుల్నిచ్చే తారాగణం ఏదైతే ఉందో అటువంటి తారాగణమే ఆయన పలువరసగా ఉంది అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఆ సమస్త లోకాలకి కాంతులు ఇచ్చే ఆ తారాగణం ఎలా ఉందో ఆ తారాగణమే ఆయన పలు పలువరుసగా ఉందట. ఆ తర్వాత ఆ దంష్ట్ర, ఆ దంష్ట్ర అంటే ఒక్కొక్కసారి ఆయన ఒక్కొక్క అవతారంలో కూరలు ఉంటాయి. ఆ కూర వచ్చేసరికి ఆ యమస్వరూపమట. అంటే ఆ శిక్షణ శిక్షించే స్వరూపం ఆ కూర, తీవ్రమైన స్వరూపం కదా, కాబట్టి ఆ కూరని ఆ యమస్వరూపంగా చెప్తున్నారు.